మా ఇద్దరిని విడగొట్టడము, ఆమెకేమైనా అబద్ధాలు చెప్పడము, నా గురించి చెడుగా చెప్పడము చేయకండి. నేను చాలా మంచోడిని, మీకు తెలిసిందే. పైగా నాలాంటి అబ్బాయిల్ని ఏ అమ్మాయి కాదనుకోలేదు, తెలిసింది అది కూడా. కానీ ఏంటంటే
అంటే నీలాంటి అబ్బాయిని ఏ అమ్మాయి కాదు అనుకోలేదా?
అంటే అంటే అది కాదు చెప్పేది నేను. అంటే నాలాంటి అబ్బాయికి ఎంతోమంది అమ్మాయిలు
వీడు పడుతున్నాడా?
నాలాంటి అబ్బాయిలకి ఎంతోమంది అమ్మాయిలు ఆంటీలు పడిపోతారు. వాళ్ళు ఏం చేస్తారంటే
పడిపోయిన అమ్మాయిలు ఇద్దరిని తీసుకురా, నేను చూస్తా.
ఒక మాట
ఇద్దరు అమ్మాయిలు పడిపోతారంట. ఆహా,
పడిపోవడం అంటే పడిపోవడమే.
పైకి పోవడమే, పడిపోయిన మరి లేకరా.
కాదు, నిజంగానే ప్రేమలో.
ప్రేమలో పడితే ఏమైంది నీకు? అందరు అమ్మాయిలు ఆంటీలు పడిపోతారు అన్నావు కదా, ఎవరు పడ్డారు ఒకరిని తీసుకురా.
ఇప్పుడు నా కలరు ఇదో, నాది రంగు బ్లాక్ అయినా సరే నా మనసు నా చొక్కా తెలుపు అనమాట. కావాలి చూడు, తెల్ల తెల్ల చొక్క ఇచ్చుకోండి కావాలంటే చూడండి, తెల్ల చొక్కా వేసా
అయితే సో what, ఏం చేద్దాం?
చొక్కా ఎవరిదిరా?
నాదే కదా, ఉండే కదే
వీడికి కూడా చెప్పాలి, వాళ్ళకి కూడా చెప్పాలి, ఇద్దరికి చెప్పాలి, ఒకరికే.
సరే, ఇంకోటి ఏంటంటే మెయిన్ టాపిక్కి వస్తున్నా.
చెప్పు.
అమ్మాయిలు కానీ ఆంటీలు కానీ ఎవరైనా సరే నా గురించి నన్ను కానీ నాది ఏదైనా టాపిక్ కానీ లక్కీ అంటే చెప్పకండి. అంటే నెగిటివ్గా చెప్తారు వాళ్ళు, నన్ను దక్కించుకోవాలని నెగిటివ్గా, ఓడు చెడ్డోడు, ఓడు నాకు
నిన్ను దక్కించుకోవాలని. ఓ అమ్మో, విన్నారా? ఇది విన్నారా? నిన్ను దక్కించుకోవడం కోసం అంట. అమ్మ నాయనా నాయనా.
అవును, నన్ను దక్కించుకోవడానికి అంతే అందరూ.
అయితే నేను ఇప్పుడు ఒక 4 రోజులు నేను లేను కదా, ఈ 4 రోజులు నేను వెళ్ళిపోయాను.
అవును.
4 రోజులు నేను ఊర్లో లేను, ఈవెంట్స్కి వెళ్ళిపోయా, విజయవాడ చీరాల ఈవెంట్స్కి వెళ్ళిపోయా. ఈ రోజు వచ్చా. ఈ 4 రోజులు ఏం బీకా?
ఈ నాలుగు ఏముంది, యథావిధిగా పొద్దున్న నేను నిద్ర చేశాను.
సోనాలీసాకి నేను మొగుణ్ణి, నేను మొగుణ్ణి అని చెప్పాడు.
మోనాలిసా సోనాలిసా కదా,
ఆ మోనాలీసాకి నేను మొగుణ్ణి, నేను మొగుణ్ణి అన్నాడు. తర్వాత ఇంకొక అమ్మాయి ఎవరో వచ్చింది, ఈ అమ్మాయి హీరోయిన్, ఈ అమ్మాయినే చూడండి అని చెప్పాడు.
వాడు బెజవాడ కూడా ఇదంతా చేసింది.
ఇంకేదేదో చెప్పాడు, కొత్త కొత్త అమ్మాయిలు అందరినీ పెట్టుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ లక్కీ ఆంటీ నాలారం అంటే
ఇదే, ఇదంతా అబద్ధం, ఇదంతా ఒక మాయ, ఇదంతా ఒక కట్టు కదా.
నేను నమ్మాలంటే ఏంటి?
అబద్ధమైతే మన వీడియో ఎందుకు పెట్టావబ్బా?
నేను నమ్మాలంటే నాకు ఎలా ప్రూఫ్ చూపి.
చెప్పమంటావా? ఇప్పుడు నేను లక్కీ ఆంటీని ప్రేమిస్తున్నాను, ఆమె నేను ప్రేమిస్తున్నాను నమ్మాలంటే ఒకటే ఉంది ఇక్కడ ప్రూఫ్.
ఏంటి
నేను పట్టుకుని గట్టిగా ఒక గంట సేపు ముద్దు పెట్టాల
ఆ నుంచి నాకెందుకు?
1 hour lip lock.
ఈడు మధ్యలో 1 అవర్ అంట.
Heart attack,
అంతే.
మీరేమైనా హార్ట్ అటాక్ మూవీ అనుకున్నారా?
heart attack.
1 hour lip lock అంట.
సరే, ఒక పని చేద్దాం, 1 అవర్ వదిలే కానీ ఒక 10 hours
1 hour ఒరే 1 hour 10 hour ఏంట్రా?
తెల్లార్దులు కావాలంటే
10 days
తెల్లార్లు తెల్లార్లు వేసుకుంటావా?
సరిపోదు ఈడ.
పెడుతున్నా నేను. 10 రోజులు నీకు కంటిన్యూగా పెడతా ముద్దు.
అది పెట్టించుకునే నేను ఉండాలిగా. ఏందండి వీడు 10 గంటలు పెడతానంటాడు.
మీరు ఎవరైనా నల్లగుండే అబ్బాయిలు తెల్లగుండే అమ్మాయిలు కానీ ఆంటీలు కానీ నమ్మకపోతే పట్టుకొని ముద్దు పెట్టి అంతే, ఖచ్చితంగా నమ్మేస్తారు ఎవరైనా. సర్లే, ఎంత వచ్చింది డ్యూరేషన్?
2.5 ఇది సపరేట్గా.
కృష్ణ రారా మధ్యలో.
చెప్పు.
నువ్వేమైనా మాటరా?
వీడు చూడు నాకు లవ్ ప్రపోజ్ చేస్తున్నాడు. ఆడిది నిజమా కాదా చెప్పు,
అట్రాక్షన్ అట్రాక్షన్
గట్టిగా చెప్పు. అగో చూసారా అట్రాక్షన్ అంట. ఇది గొడ్డలు చింపుకున్నాడు. నేను ఆడిని లేపా, ఆడు కూర్చొని ఆడు
ఏం లేపావు?
నేను అదే అడుగుదాం అనుకున్నానయ్యా.
కూర్చొని, నేను చెప్తానండి, ఆడు కూర్చొని రివ్యూలు చెప్పుకుంటూ గుడ్డలు చింపుకునేవాడిని.
లైట్ అని చేసి దాంట్లో, లైట్ అని దాంట్లో
నేను మిలీనియమ్స్ లో పోయేటట్టు నేను లేపేవాడిని.
అవును మేడం.
వాడి ఈ కర్రిగోలుగా నేను లేపితే, నేను లేనప్పుడు ఈడు చెప్పాడని ఈడేమో సోనాలీసాకి నేను మొగుణ్ణి, మోనాలీసాకి నేను మొగుణ్ణి అంటున్నాడు.
అమ్మ కొడతావా అందరిలో నన్ను?
అందరిలో నువ్వు ముద్దు పెట్టుకోవచ్చు, నన్ను కొట్టకూడదా? What is this రా? చూడండి ఏంటిది చూడండి, చూసిన వాళ్ళు
అందరిలో 10 మంది చూస్తున్నారు, పబ్లిక్ చూసేస్తున్నావు పక్కడ.
ఇక్కడ నువ్వేం శోభనం చేయట్లా, మాట్లాడుతున్నావు, శోభనం చేయట్లే.
వాళ్ళ కళ్ళు చూస్తేనే మనకి
సర్లే కొడుతుంది కరెక్ట్. ఏ కొట్టిన తప్ప
కొడితే కొట్టించుకో, తిడితే తిట్టించుకో, గిల్లితే గిల్లించుకో, పెడితే
మీ ఆంటీనేగా కొట్టించుకో,
అరవకూడదు.
పెట్టించుకో.
లేపితే లేపించుకో.
అంతే అంతే అంతే.
మరి పక్కలే వచ్చేస్తావు.
తర్వాత ఏదైనా చేసుకో.
అర్థమైందా? ఏడ మాకు నాకు ఊరు పెట్టుకోవాలనిపిస్తుంది నువ్వు ఏడుస్తుంటే. నాకు కన్నీళ్ళు రావట్లేదు, ఏం చేయను ఇప్పుడు?
ఇదే చూశారు కదా, ఇదంతా ఏంటంటే ఇదంతా కేవలం ప్రేమ.
జండు బొమ్మ రాసుకోవాలి ఇప్పుడు.
ఇది చూడండి, నేను ఏడిచినా నన్ను కొట్టినా మళ్ళీ వెంటనే నా దగ్గర రావడం, నన్ను హగ్గు చేసుకోవడం, ముద్దు పెట్టడం,
ఈడు ఒక కెమెరాకే ఎత్తుకుంటాడు, నువ్వే తిప్పుకో, ఆడు తిరగడు.
నిజంగా ఇదంతా కూడా ప్రేమ.
వాడి
ఇది కేవలం అందరూ ప్రేమించాలి. అందుకనే రేపు 14వ తేదీ ఇంకొక వారం రోజులు ప్రేమికుల రోజు కూడా వస్తుంది. అందరూ ప్రేమించండి. ఒకవేళ లవ్ ఫెయిల్యూర్ అయితే ఇంకొకరిని ఎవరైనా ప్రేమించండి.
రంగలేకపోవాలి.
లేదు, ప్రేమిస్తున్నాడు కాబట్టి ఫిబ్రవరి 14వ తారీఖు 14 ఆ రోజు
ఫిబ్రవరి
అవును,
లవర్స్ డే కాబట్టి ఆ రోజు నిజంగా నన్ను వీడు ప్రేమిస్తే, లవ్ చేస్తే ఏం గిఫ్ట్ ఇస్తాడో, ఎలా ప్రపోజ్ చేస్తాడో మీరు చూడండి. ఆ రోజు ఇంకో వీడియో చేసి మేము పెడతాం.
వివాహం డబ్బులు సార్
అంటే ఫిబ్రవరి 14కి ముందు చాక్లెట్ డే, టెడ్డీ డే ఇవన్నీ ఉన్నాయి. అప్పుడు ఏమి ఇస్తాడు?
ఇవి టెడ్డీలు బడ్డీలు ఏమి ఉండవండి మాకు, ఓన్లీ అగ్గుడేలు కిస్సుడేలే.
అంతే. డైలీ నాది డైరెక్ట్ అంతే.
మావెప్పుడు అగ్గులు కిస్సులు ఉంటాయి వీడియోలు.
నాదైతే అయిన డైరెక్ట్ direct వేస్తా, డైరెక్ట్గా వేసేస్తా అంతే.
అది మీరందరూ ఎంతగానో సపోర్ట్ చేస్తున్నందుకు thank you.
అదే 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 డైరెక్ట్గా ఏం వేసేస్తానంటే వీడియో తీసి ఛానల్లో
ఏమేస్తావురా, ఏమేస్తాడు చెప్పు మరి.
పార్కు లేకపోయినాక గేట్ వేస్తాడు.
వేసేస్తా.
డైరెక్ట్ ఛానల్లో వేసుకుంటానని వీడియో గురించి చెప్తున్నాడు.
అంటే ఏదైనా అనొచ్చు అనమాట. ఇప్పుడు రూమ్లో తోడిపి గొల్లి వేస్తా, ఇంకోటి ఏంటంటే మచ్చ వేస్తే నిన్నే
ఎవరిని తోడికిపోయి నన్ను రూమ్లోకి తోడిపోయి నన్ను తోడగలగలవు నువ్వు? అసలు నా తోడంత లేవు, నువ్వు నన్ను తోలుకుపోతావారా?
ఏమన్నా కుమారన్నా?
ఏంటిరా నువ్వు నన్ను తోలుకుపోతాడంటే దమ్ముంటే లేపురా చూద్దాం.
ఆంటీ నేను
బాయ్.
ఎత్తురా ఎత్తు, దమ్ముంటే ఎత్తు.
సంకనేసుకో. ఏ ఆంటీ నేను సంకనేసుకు వెళ్తుంది.
నన్ను ఎత్తలేడు, నన్ను మొయ్యలేడు, పడిపోతావురా రే,
అన్న వద్దొద్దులే నాన్న, కెమెరా అన్నా వద్దన్నా వద్దన్నా, కెమెరా ఉంది.
ఎత్తేస్తా ఎత్తేస్తా ఎత్తతా,
చచ్చిపోతావు వద్దు. ఓకే ఫ్రెండ్స్, ఏది చేసినా కానీ వీడియోల పరంగా ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే, ఓకేనా? మీరు ఎవరు తప్పుగా తీసుకోకండి. మేము బూతులు మాట్లాడినా, డబుల్ మీనింగ్ మాట్లాడినా, అగ్గులు ఇచ్చినా, కిచ్చులు ఇచ్చినా, ఏవి ఇచ్చినా కానీ ఓన్లీ ఫర్ కెమెరా అంతే, ఓకేనా?
ఏమైనా సరే ఏదైనా కూడా అది జరిగినా కూడా ఆఖరికి ఏది
ఏదైనా కూడా
అమ్మా అమ్మా అంటే నేను అనింది ఏంది అబ్బా తెలుసు నేనైతే అది కదా.
ఆడు వేరేగా అంటాడు. నువ్వేసా నేను సెట్ చేస్తారా?
రోజు పర్లేదు పర్లేదు పర్లేదు, అడగదు స్టైల్ ఇది కదా.
సెట్ చేస్తారా? చూసారా, ఈడికి బలిసిందండి ఈ మధ్యన. 4 రోజులు నేను లేను కదా, బలిసింది, ఎక్కువ బలిసింది, చాలా బలిసింది.
కుళ్ళు కుళ్ళు.
ఏం జగన్ అన్న వచ్చాడు.
ఓకే బాయ్, జై జగనన్న.
ఇంకోటి ఏంటంటే ఏది జరిగినా సరే వీడియోల పరంగా ఏది జరిగినా పర్లా చేసుకుంటాను అనమాట.
జగనన్న వస్తే ఏమైంది, ఎవరైనా ఒకటే.
ఏదైనా అదైనా అవునా, అదేంత పోవాలనిపించట్లే నాకు.
ఓకే బాయ్ చెప్పాక చాలా ఎక్కువైపోయింది డ్యూరేషను, చాలు. పోతే ఇంకో వీడియో చేసుకోండి, ఇదే కానీ సినిమా చేస్తామైంది మనం.
అమ్మో అందరూ ప్రేమించండి.
ఏం చేంజర్ గురించి ఒకసారి.